హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు కూడా అంటే కాంపిటేటివ్కి వచ్చినటువంటి కొత్త అభ్యర్థులు, అంటే నేను పాత వాళ్ళ గురించి చెప్పట్లేదు, అంటే 2 years 3 years కాంపిటేటివ్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి నేనైతే చెప్పట్లేదు. అంటే ఒక 1 ఇయర్లో వచ్చేసేసి ఒక షార్ట్ టర్మ్లో ఒక 6 మంత్స్లో అంటే ఒక నోటిఫికేషన్ రాగాల ఆ నోటిఫికేషన్ యొక్క ఎగ్జామ్ అయిపోయి ఆ యొక్క నోటిఫికేషన్ కొట్టాలని ఆశతో కొంతమంది రావడం జరుగుతుంది. అది కొంతమందికి అయితే పాసిబుల్ అవుతుంది, కొంతమందికి అయితే కాని వాళ్ళు ఉంటారు, అంటే అందరికీ కాదు అది. ఎందుకంటే చాలామంది కూడా ఇలా ఒక షార్ట్ టర్మ్లో ఎగ్జామ్ అనేది క్రాక్ చేయాలి, మేము ఆ యొక్క నోటిఫికేషన్లోకి జాబ్ సాధించాలని అంటే ఆశతో వస్తారు. వాళ్ళందరూ కూడా ఎలా అంటే ఈ యొక్క ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చేటువంటి ఆ యొక్క ఫస్ట్ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళు కంపల్సరీగా మార్క్స్ అనేవి తక్కువ రావడమో లేదా ఫెయిల్ అవ్వడమో జరుగుతుంది. ఇలా ఫెయిల్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఒక థాట్లోకి, ఏ థాట్ అంటే నా వల్ల కాదేమో, అంటే నేను ఈ యొక్క ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను, ఇంకా నా వల్ల కాదేమో, నేను గవర్నమెంట్ జాబ్ కొట్టలేనేమో అనే అటువంటి రాంగ్ మెథడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ అనేది మనకి ఒక నెల, 2 నెలల్లో, 6 నెలల్లో చదివితే వచ్చేటువంటి జాబ్ మాత్రం కాదు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. అంటే నేను కోవిడ్ ముందు రోజుల్లో అయితే నేను చెప్పట్లేదు, అంటే మ్యాక్సిమం 2015 ఆ ముందులో ఆ టైంలో అయితే మనకి ఈ యొక్క యూట్యూబ్స్ ద్వారా కానీ అంటే ఆన్లైన్లో మనకి అంత అవేర్నెస్ అనేది లేదు గవర్నమెంట్ జాబ్స్ కోసం. మనకి కోవిడ్ వచ్చిన కానుండి మనకి ఆన్లైన్ క్లాసెస్ కానీ ఇదే విధంగా యూట్యూబ్స్ అనేవి ఫేమస్ అవడం వల్ల మనకి ప్రతి ఒక్కరు కూడా వచ్చేటువంటి నోటిఫికేషన్లు కానీ ఒక అవేర్నెస్ అనేది రావడం జరిగింది. దీంతో పాటు కాంపిటేటివ్ యాస్పిరెంట్స్ కూడా పెరగడం జరిగింది. కాబట్టి కాంపిటేటివ్ అనేది ఒక క్లిష్ట పరిస్థితిగా మారింది. అంటే క్లిష్ట పరిస్థితి అంటే కష్టమేం కాదు, ఒక రోజు కూడా ఒక వేలో ఒక పద్ధతి ప్రకారం చదువుకుని ఒక ప్లాన్ ప్రకారం చదువుకున్నట్లయితే ఏది కూడా కష్టం కాదు. జాబ్ సాధించడం అనేది చాలా ఈజీ. అది నేను కొత్త వాళ్ళే చెప్తున్నాను, ఎవరైతే కొత్తగా ఆస్పిరెంట్స్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో కాంపిటేటివ్, వాళ్ళందరూ కూడా ఏదైనా ఎగ్జామ్ రాసి మీరు ఫెయిల్ అయినట్టయితే నెగిటివ్లోకి వెళ్ళరాదు. ఎందుకంటే మనకు ఒక నెల 2 నెలల్లో చదివితే వచ్చేటువంటి జాబు అయితే గవర్నమెంట్ జాబ్ కాదు. ఎందుకంటే మీరు మ్యాక్సిమం ఒక 1 ఇయర్ చదివితే మీకు ఉన్నటువంటి సబ్జెక్టుల మీద కమాండ్ అనేది రావడం జరుగుతుంది. మనకి సబ్జెక్టులు అనేవి అలవాటు అవుతాయి. ఓకే, మనకి ఇలా ఇలా మనకి ఎగ్జామ్స్లో అయితే సిలబస్ ఈ విధంగా ఉంటుందా అనేటువంటి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. తర్వాత మీరు రాసేటువంటి ఎగ్జామ్స్ కానీ మీరు అటెంప్ట్ చేసేటువంటి కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో కానీ మీకు అలా ఎగ్జామ్స్ అనేవి అటెంప్ట్ చేయడం వల్ల మీకు కూడా ఎక్స్పీరియన్స్ అనేది రావడం జరుగుతుంది. అలా విధంగా మీరు ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి రాస్తూ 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 ఏదో ఒక నోటిఫికేషన్ ఒక పాయింట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, కష్టపడే వారికి దేవుడు అనేవాడు ఒక పాయింట్ అనేది ఏర్పాటు చేస్తాడు. కానీ కంపల్సరీగా మనం ఆ యొక్క పాయింట్ వచ్చేంత వరకు కూడా మన యొక్క ప్రిపరేషన్ అయితే ఆపకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొత్తగా ఎవరైతే ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు ఇటు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, ఎందుకంటే నేను ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ప్రజెంట్ మనకి ఇటు తెలంగాణలో మనకి ఆల్రెడీ నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నట్లు మనకి క్యాలెండర్ కూడా రావడం జరుగుతుంది. అంటే మనకి భారీగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి తెలంగాణలో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజెంట్ కులగణన అంటే కులగణన సారీ ఈ యొక్క వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ సంథింగ్ ఇలాంటివి అయిపోయాయి. కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా మనకి ఏపీ నుండి కూడా కంపల్సరీగా నోటిఫికేషన్లు వస్తాయి. ఎందుకంటే మనకి పోయిన ప్రభుత్వంలో వచ్చినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ కానీ, గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా పోయిన ప్రభుత్వంలో వచ్చాయి. ప్రజెంటు ఆ యొక్క నోటిఫికేషన్లు అనేవి ప్రాసెస్ అనేది అవుతుంది. మనకి జూన్ 1న కానిస్టేబుల్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్లో కూడా జూన్ ఉంటుంది. అంటే మనకి గ్రూప్ 2 కూడా ప్రజెంట్ కేసు అనేది కాదు, సంథింగ్ ఈ యొక్క నోటిఫికేషన్ ఫిల్ అవుతుంది. వీటి గురించి పక్కన పెట్టినట్టయితే మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క ప్రభుత్వం అనేది మనకి నెక్స్ట్ జూన్లో అంటే జూన్ అన్న సారీ జనవరిలో మనకు కంపల్సరీగా క్యాలెండర్ అనేది అయితే రిలీజ్ చేస్తుంది ఏపీలో. కాబట్టి మనకి ఇటు స్టేట్లో నోటిఫికేషన్ అనేది వస్తాయి. అదేవిధంగా సెంట్రల్లో ప్రజెంటు ఈ యొక్క ఎన్టీపీసీ కానీ సంథింగ్ గ్రూప్ డి కానీ అదేవిధంగా ప్రజెంట్ కొన్ని కొన్ని నోటిఫికేషన్ అనేవి ప్రజెంట్ ప్రాసెస్లో ఉన్నాయి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్లు కూడా రైల్వే నుండి రావడం జరుగుతుంది. కాబట్టి అంటే మనకి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఇప్పుడు మనకి స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ రెండు విధాలుగా కూడా మనకి నోటిఫికేషన్ అనేది వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా స్టేట్కి ప్రిపేర్ అయ్యే స్టేట్కి, సెంట్రల్కి ప్రిపేర్ అయ్యే సెంట్రల్కి, అదేవిధంగా స్టేట్ సెంట్రల్ సేమ్ సిలబస్ ఉన్నట్లయితే మీరు ఏదో ఒక ఎగ్జామ్ అనేది ఒక మైండ్లో పెట్టుకుని మంచిగా అయితే ప్రిపేర్ అవ్వండి. కంపల్సరీగా కష్టపడే వాళ్ళకి కంపల్సరీగా దేవుడు అనే వాళ్ళు జాబ్ ఇస్తారు. కంపల్సరీగా ఒక పాయింట్ అనేది ఉంటుంది. ఆ పాయింట్ వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా నిరాశ చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. అదేవిధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, లైఫ్లో మనకి ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అన్ని కష్టాలు అనేవి మనకు మాయమవటానికి కంపల్సరీగా జాబ్ అనేది కావాలా మనలాంటి నిరుద్యోగులకి. అదేవిధంగా మనలాంటి మధ్యతరగతి లేదా ఏదైనా మనకి లేనటువంటి మనకి కంపల్సరీగా జాబ్ అనేది ముఖ్యం. ఎందుకంటే మనకి ఎలాంటి ఆస్తులు అనేవి ఉండవు. ఓకే నేను కూడా చదువుకోవడానికి పనులకి వెళ్ళాం. ఓకే, పని చేస్తూ అంటే ఏం పని అనుకుంటారేమో, మనం అన్ని పనులు చేయగలుగుతాం. పెయింట్ పని వచ్చు, ఓకే, అన్ని పనులు వచ్చు. నేను కూడా మాది కూడా విలేజే, విలేజ్లో అన్ని పనులు చేస్తూ అదేవిధంగా కొంత టయాన్ని చదువుకు కేటాయిస్తూ మేము కూడా ప్రిపేర్ అయ్యాం, ప్రతి ఒక్క పనికి వెళ్ళాం. గుర్తుపెట్టుకోండి, మనలాంటి నిరుద్యోగులు లేని నిరుద్యోగులకి, మధ్యతరగతి వాళ్ళకి, లేని వాళ్ళకి మనకున్నటువంటి ఒకే ఒక ఆస్తి గవర్నమెంట్ జాబు. మనకి ఏ ఆస్తులు ఉండవు కాబట్టి కంపల్సరీగా మనకి గవర్నమెంట్ జాబ్ మాత్రమే ముఖ్యం. చాలామంది కూడా చెప్తూ ఉంటారు కష్టపడేవాడికి, చాలామంది కూడా కొంతమంది సజెషన్లు ఇస్తారనమాట నెగిటివ్ థాట్లో, నెగిటివ్ వేలోకి నడిపించడానికి. ఎందుకంటే చాలామంది అరే ఇంకెన్నాళ్ళు ప్రిపేర్ అవుతావు, ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు కదా, ఓకే, ఏదైనా పని చూసుకోవచ్చు కదా, ఓకే, వాడికి భయం నువ్వు ఎక్కడ జాబ్ కొట్టి నువ్వు వాడికన్నా బెటర్గా అవుతావని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి మాట వినొద్దు, మీ మైండ్ మీ మనసు చెప్పే మాట వినండి. టైం మీరైతే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సీరియస్గా ఎవరు కూడా ఎవరు చెప్పిన మాటలు అనేది వినొద్దు, మన మనసు చెప్పిన మాటలు వినండి. ఒక సంవత్సరం లేట్ అయినా సరే ప్రిపేర్ అవుతూ ఉండండి. అదేవిధంగా కొంతమంది కొంచెం ఎకనామికల్గా కొంచెం ఏమన్నా ఇబ్బందిగా ఉన్నా మీరు ఏదైనా ఒక 8 అవర్స్ మనం పనికి వెళ్ళి సంథింగ్ ఏదన్నా ఒక వర్క్ చేసైనా సరే, నైట్ అయినా సరే లేదా పగల అయినా సరే ఎప్పుడైనా సరే మీకు టైం అనేది దొరికినప్పుడు కంపల్సరీగా ప్రిపేర్ అయితే అవ్వండి. ఎందుకంటే కాంపిటేటివ్ మీరు ఒకసారి కాంపిటేటివ్లోకి వచ్చి మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని ఎవరైతే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది జాబ్ వచ్చే వరకు కూడా ఆపొద్దు. ఒకవేళ ఎలాంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నా సరే ఏదైనా ఒక జాబ్ చేస్తూ, ప్రైవేట్ జాబ్ అయినా సరే ఏదైనా జాబ్ చేస్తూ కూడా మీరు చదవచ్చు. చదువు మాత్రం ఆపొద్దు. మీరు 2 గంటలు చదవండి, 3 గంటలు చదవండి రోజులో, మీరైతే చదువు అయితే ఆపొద్దు. మీ యొక్క పనిని కొనసాగిస్తూ కంపల్సరీగా అయితే మీ యొక్క ప్రిపరేషన్ అనేది అలాగే కొనసాగించండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ జాబ్లో కానీ ఏదో ఒకటి జాబ్ అయితే సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ కంపల్సరీగా సాధిస్తారు. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేటువంటి కూడా నోటిఫికేషన్ టైం అనేది గుర్తుపెట్టుకోండి. 2 స్టేట్లో కూడా నోటిఫికేషన్లు వస్తాయి, అదేవిధంగా సెంట్రల్లో కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది అలాగే కంటిన్యూ చేయండి. ఎవరు చెప్పిన మాట, ఎవరు అయినా ఏదైనా చెప్పినటువంటి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మాటలు అయితే మీరైతే వినకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. మన ఛానల్ అనేది ఎప్పుడు కూడా నిరుద్యోగులకి సపోర్ట్గానే ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా రైల్వే నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మన యొక్క ఛానల్ ద్వారా క్లారిటీ అయితే ఇవ్వగలుగుతున్నాం. ఎవరైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేసినా సరే, లేదా నా యొక్క నెంబర్ కూడా చాలామందికి చెప్పాను, నా కామెంట్ బాక్స్లోనూ నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంది నా యొక్క నెంబర్ కానీ నా యొక్క మెయిల్ ఐడి కానీ. మీరు ఎలాంటి టైంలో అయినా సరే ఎప్పుడైనా సరే మీరు మెసేజ్ అయితే చేయొచ్చు. మెయిల్ చేసినా నేనైతే కంపల్సరీగా మీ యొక్క కామెంట్స్కి, ప్రతి కామెంట్కి, అదేవిధంగా ప్రతి మెయిల్ యొక్క మెయిల్కి ప్రతి దానికి కూడా నేను రిప్లై అయితే ఇస్తాను. ఎందుకంటే మనందరం కూడా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్. ఓకే, నాకు ఏదన్నా చిన్న జాబ్ ఉన్నా సరే నేను నా యొక్క ప్రిపరేషన్ అయితే నేను ఆపుకోలేదు. ఓకే, నాకు నచ్చినటువంటి జాబ్ అనేది నేను క్రాక్ చేసే వరకు కూడా నా యొక్క ప్రిపరేషన్ అనేది ఆపను. అదేవిధంగా మీరు కూడా మీకు నచ్చినటువంటి జాబ్ సాధించేంత వరకు కూడా మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఆపొద్దు. మనకి ఒకే ఒక్క ఆయుధం మన యొక్క చదువు. అదేవిధంగా మన చదువునైతే ఎవరు కూడా దూరం చేసుకోవద్దు. చదువును దూరం చేసుకున్నట్లయితే ఈ లోకంలో మనకన్నా పిచ్చోళ్ళు అయితే ఎవరు ఉండరు. అంటే మనల్ని పిచ్చివాళ్ళుగానే చూస్తారు ఈ లోకం కూడా. కాబట్టి ఎంత కష్టం వచ్చినా సరే చదువు ఆపకుండా మనం అయితే ఏదైనా ఒక జాబ్ అనేది కంపల్సరీగా సాధిద్దాం. మన కాళ్ళ మీద, అదేవిధంగా మన ఫ్యామిలీని కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Okay, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపేర్ అయ్యేటువంటి ఎగ్జామ్స్లో ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించి మంచి జాబ్ అనేది పొందాలని మన ఛానల్ తరపున ఎల్లప్పుడూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.